ఒక దినమున యేసుక్రీస్తు సముద్ర తీరాన కూర్చొని ఉండి తీరం వైపు చూస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఒక జాలరి సముద్రములో వల వేస్తూ ఉన్నాడు. రాత్రంతయు ప్రయత్నం చేసిన ఒక చేప కూడా వలలో పడలేదు. అప్పుడు జీసస్ క్రైస్ట్ ఆ జాలరితో, లోతునకు వెళ్ళి నీ కుడివైపున వల విసురుము అని చెప్పి ఉన్నాడు. అప్పుడు ఆ జాలరి యేసు మాటలు విని లోతునకు వెళ్ళి అతని కుడివైపున వలను విసిరివేశాడు. అప్పుడు విస్తారమైనటువంటి చేపలు వలలో పడినవి. వల పిగిలేటంతగా చేపలతో నిండిపోయి ఉన్నది. అప్పుడు జాలరి సంతోషంతో ఆశ్చర్యంతో కంటి వెంట ఆనంద బాష్పములు రాలినవి. అప్పుడు జాలరి యేసుక్రీస్తు పాదముల వద్ద చేరి ఆనంద బాష్పములతో నమస్కరించి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడు. అటు తరువాత జాలరి పడవ నిండా చేపలు నింపుకొని సంతోషంతో జీసస్ వైపు చూస్తూ తన ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ కథలోని అంతరార్థము, ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేయాలి. ఒడ్డును కూర్చొని దేవుడా దేవుడా అనక అందరూ కష్టపడి పని చేయాలి. కష్టాలు అనే లోతునకు వెళ్ళాలి. కుడివైపున వల వేసినట్లు న్యాయపరంగా పనిచేయాలి. దేవుడిపై నమ్మకము ఒకవైపు, కృషి మరొక వైపు ఉంటేనే ఫలితం దొరుకుతుంది.